హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు వృశ్చిక రాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ ఏంటంటే మీరు ఏంటంటే అన్ని డిసిషన్స్ చాలా హరీలో తీసుకుంటున్నారు. అంటే ఏంటంటే పని తొందరగా అయిపోవాలి అని అనుకుంటున్నారు తప్పించి అది మంచి కోసమో చెడు కోసమో ఆలోచించట్లేదు. లైక్ మీకు అది పాజిటివ్గా టర్న్ అవుతుందా, నెగిటివ్గా టర్న్ అవుతుందా, ఇలాంటివి ఏవి పట్టించుకోకుండా ఉంటున్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో మీరు కొంచెం ఆ దూకుడు ఉంటుంది కదా, తగ్గించుకొని ఆలోచించి ముందుకు వెళ్తే బెటర్ అనమాట. సో ఈ ఆలోచించకుండా తీసుకుంటున్న డిసిషన్స్ వల్ల మీకు ఏమవుతుందంటే కొన్ని ఛాలెంజెస్ అండ్ స్ట్రగుల్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అన్నట్టు చూపిస్తుంది. సో కొంచెం పేషెన్స్గా ఉండండి, ఆలోచించండి. సో లాంగ్ టర్మ్ వరకు ఆలోచించడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు కొంచెం అన్ని విధాలుగా కలిసి వచ్చేటట్టు చూపిస్తుంది అనమాట. సో ప్రెసెంట్ అయితే ఏంటంటే లైక్ ఆల్రెడీ చెప్పాను, పాస్ట్ అట్లా డెసిషన్స్ తీసుకున్నారు కాబట్టి ప్రెసెంట్ ఏంటంటే లైక్ మీరు చేస్తుంది కరెక్టా రాంగా, మీరు వెళ్తుంది కరెక్ట్ దారిలోనే లేదా అని చెప్పి ఎదురు చూపుల్లో ఉన్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ ముందుకైతే వేసేసారు కాబట్టి ఒక హోప్తో ఎదురు చూస్తున్నారు, ఇప్పటికన్నా సెట్ అవుతుందా సిచ్యువేషన్స్, ఇప్పటికన్నా బెటర్ అవుతుందా, ఇంకెప్పుడు బాగుంటుంది. సో ఇట్లాగా కొంచెం మీరు ఏంటంటే చాలా ఓవర్ థింకింగ్ are depressed స్టేట్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా కంప్లీట్గా వెళ్ళలేదు, వెళ్ళిపోతున్నారు, ఎక్కువ థింక్ చేయాల్సి వస్తుంది అని అన్నట్టు చూపిస్తుంది. సో కొంచెం బ్రేక్ తీసుకోండి, ఈ బ్రేక్లో ఆలోచించండి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది. సో ఇట్లాంటి ఆలోచించి డెసిషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళండి. సో ఈ ముందుకు వెళ్ళే ప్రాసెస్లో ఏంటంటే మీకు ఆలోచించుకున్నప్పుడు కొన్ని ఉంటాయి కదా, కొన్ని బ్లాకేజెస్ అనేవి చూపిస్తుంది. సో ఈ విషయాల్లో మీరు తప్పు చేస్తున్నారు, ఈ విషయాల్లో కొన్ని అంటే ఎవరైనా మీకు మంచి చెప్పడానికి ట్రై చేసినా కానీ మీరు తీసుకోలేకుండా ఉన్నారు, కొంచెం యాంగర్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి ఈ టైం పీరియడ్లో అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఆ చైన్స్ అనేది బ్రేక్ చేయడానికి ట్రై చేయండి వీలైనంత వరకు. సో ఏంటంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఎట్లా ఎదుర్కోవాలి, లైక్ ఎవరైనా చెప్తుంది ఎంతవరకు తీసుకోవాలి, తీసుకోవద్దు, ఇట్లాంటిదంతా అనాలిసిస్ చేసుకుంటే బాగుంటుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో పాస్ట్ నుంచి మీరు కొంచెం ఎక్కువగా హైపర్ రియాక్టివ్ లేకపోతే హైపర్ యాక్టివ్గా ఉండడం వల్ల ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో కొంచెం చూసుకోండి, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. కెరియర్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ ఆల్రెడీ చెప్పాను, ఆల్రెడీ ముందు స్టార్ట్ చేసేసుకొని కొన్నిట్లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే లైక్ లాంగ్ టర్మ్ ఆలోచించాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయన్నమాట. రీస్టార్ట్ చేయాలి మళ్ళీ. సో ఎక్కడైతే మీరు ఆగిపోయారో అక్కడ నుంచి బ్రేక్ తీసుకున్నారు, అయిపోయింది, రీస్టార్ట్ చేసుకోండి, అంతా బాగుంటుంది, ఫ్యూచర్ చాలా బాగుంటుంది. జస్ట్ ఏదైతే కన్ఫ్యూజన్స్ ఉన్నాయో బ్రెయిన్లో నుంచి అవి తీసేసేయండి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది తీసేసి ముందుకు వెళ్ళండి, బాగుంటుంది. జాబ్ రావడానికి ట్రై చేసే వాళ్ళకైతే ఈ టైం పీరియడ్ అనేది చాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. సో జాగ్రత్తగా చూసుకోండి, చేసుకోండి. బట్ ఏంటంటే ఎక్కువ డ్రీమ్స్ అంటే నాకు ఇంకా ఎక్కువ ప్యాకేజీలు వస్తాయి, నేను దీంతో అడ్జస్ట్ అవ్వడం ఏంటి, ఇట్లాంటివి డే డ్రీమింగ్ చేయకుండా మీరు యాక్షన్ తీసుకోండి, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వండి. మీకు ఏది క్యాపబుల్ అయితే అది వస్తుంది ఖచ్చితంగా. సో ఆ వేలో ముందుకు వెళ్ళండి. కెరియర్ పరంగా అయితే బాగుండింది. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. లాంగ్ టర్మ్లో చాలా బాగా రిజల్ట్స్ ఉంటాయి. సో ప్రెసెంట్ ఏంటంటే దానికి తగ్గట్టు కష్టపడండి, బాగుంటుంది. రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే గ్రోత్ ఉంది, హ్యాపీనెస్ ఉంది, అంతా బాగుంది. ప్రెసెంట్ పాజిటివ్ గానే ఉంది. బట్ మీరు కొంచెం ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. అంటే ఏంటంటే లైక్ మీ పార్ట్నర్ని అండర్స్టాండ్ చేసుకోండి. ఇప్పటికీ బాగుంది, ఇంకొంచెం అర్థం చేసుకుంటే ఇంకా బెటర్ గా ఉంటుంది మీ లైఫ్ అన్నట్టు చూపిస్తుంది. ఇన్ కేస్ మీ పార్ట్నర్ అంటే ఫీమేల్ పార్ట్నర్ అనేది మీకు చాలా సపోర్ట్ చేస్తుంది అని అన్నట్టు చూపిస్తుంది. ఒకవేళ మీరు ఫీమేల్ అయితే మీ హస్బెండ్ కి బాగా సపోర్ట్ చేస్తారు, ఇట్లానే సపోర్ట్ కంటిన్యూ చేయండి, వాళ్ళు ఒక మంచి పొజిషన్ కి రీచ్ అవుతారు అని అన్నట్టు చూపిస్తుంది. సో ఓవరాల్ గా రిలేషన్షిప్స్ పరంగా చాలా బాగుండింది, గ్రోత్ ఉండింది. సో ప్రాబ్లం అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు. ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా సార్ట్ అవుట్ అయిపోతాయి. లాంగ్ టర్మ్ అనేది చాలా బాగుంటుంది అని అన్నట్టు చూపిస్తుంది. నెక్స్ట్ ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీరు కొంచెం చైల్డిష్గా ఇమ్మెచ్యూర్గా డిసిషన్స్ తీసుకుంటారు అని అన్నట్టు చూపిస్తుంది. సేమ్ ఇంతే, లైక్ ఏంటంటే ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ల్యాండ్ తక్కువకి వస్తుంది ఇట్లా చెప్పారనుకోండి, లైక్ మీకు ఇప్పుడు తక్కువకి వస్తుంది కదా ఇప్పుడే ఖర్చు పెట్టేద్దామని చెప్పి డబ్బులు బయట నుంచి తెచ్చుకోవడము, లేకపోతే ఫ్రెండ్ ఎవరైనా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చారనుకోండి దానికి వడ్డీ ఎక్కువ ఇస్తానని చెప్తే ఆశపడ్డము, ఇట్లాంటివన్నీ చూపిస్తుంది అనమాట. లైక్ లాంగ్ టర్మ్ లో ఆలోచించకుండా వెంటనే డిసిషన్స్ తీసుకుంటారు కాబట్టి ఫినాన్సెస్ పరంగా మీరు ఎటువంటి డిసిషన్స్ తీసుకోకూడదు. ఇన్ కేస్ మీ ఇంట్లో ఎవరైనా ఫీమేల్స్ ఉంటే వాళ్ళ డిసిషన్స్ తీసుకోండి, లైక్ వాళ్ళ సలహాలు తీసుకొని డిసిషన్ మేకింగ్ చేయండి, చాలా బాగుంటుంది, కలిసి వస్తుంది. సో మీరు అంతటా మీరు మటుకు ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎటువంటి ఫినాన్సెస్ జోలికి వెళ్ళొద్దు ఈ ఫిఫ్టీన్ డేస్ పర్టికులర్గా. నెక్స్ట్ హెల్త్ పరంగా చూసుకుంటే చాలా బాగుండింది. బట్ ఏంటంటే మీరు కొంచెం ప్రాక్టికాలిటీ అండ్ రియాలిటీలోకి రావాల్సిన సిచ్యువేషన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లైక్ ఏంటంటే నాకేమవుతుందిలే, నాకేం కాదు, ఏమొచ్చినా తొందరగా సెట్ అయిపోతుంది, ఇట్లాంటివన్నీ ఎక్కువగా బ్రెయిన్లో పెట్టుకోవద్దు అనమాట. సో డే అంటే మనకి సిచ్యువేషన్ ఎప్పుడు ఎట్లుంటుందో చెప్పలేం కాబట్టి ముందు నుంచి కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్. ప్రెసెంట్ అయితే ఏం లేదు, బట్ ఫ్యూచర్ కోసం కొంచెం ఆలోచించి కొంచెం హెల్తీ స్టెప్స్ అనేవి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి లైక్ అంతా హ్యాపీ టైమే ఉండింది, హ్యాపీ పీరియడ్ ఉండింది, కానీ మీరే కోరుండి కష్టాలు తెచ్చుకుంటున్నారు, స్ట్రగుల్స్ తెచ్చుకుంటారు తెచ్చుకుంటున్నారు అని అన్నట్టు చూపిస్తుంది. సో కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ ఫిఫ్టీన్ డేస్ కొంచెం ఫిమేల్ సపోర్ట్ తీసుకోండి, లేకుంటే మీరే ఆలోచించి డిసిషన్స్ తీసుకోండి, బాగుంటుంది. Thank you so much అండి.